Hi friends, welcome to mydreamsworld. Dhruv అడిగిన దానికి అది కాదన్నా, నువ్వేంటి ఒకదానికొకటి సంబంధం లేకుండా అడుగుతున్నావు అంటూ ఆశ్చర్యంగా చూశాడు మహి. చెప్తా, నువ్వు ముందు విషయానికి రా, సెకండ్ లెసన్ చెప్పు అంటూ జుట్టు పట్టుకున్నాడు. అది అన్నా గుర్తులేదు అంటూ పల్లికిలించాడు. నీ లవర్ పేరేంటి, తనకి ఏ కలర్ అంటే ఇష్టం అని అడిగాడు ఎగాదిగా చూస్తూ. తన పేరు విద్య, మా క్లాసే, ఆరెంజ్ కలర్ అంటే ఇష్టం, పానీపూరి అంటే ప్రాణం, అందరితో భలే కలిసిపోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే బొమ్మరిల్లు హాసిని అనుకో అన్నాడు సిగ్గుపడుతూ. ధ్రువ్ జుట్టుని గట్టిగా లాగుతుంటే అబ్బా అంటూ విదిల్చుకోబోయాడు. ధ్రువ్ తనని వదిలి, సిగ్గులేదా నీకు? నువ్వు చదివే చదువు గురించి ఏం తెలీదు, రెండు నెలల్లో పరిచయమైన పిల్ల ఇష్టాలు మాత్రం చెప్తున్నావు. మీ డాడీ నెంబర్ ఇవ్వు, నేను మాట్లాడతా అన్నాడు సీరియస్గా. అమ్మో, అంత పని మాత్రం చేయకన్నా, నీ కాళ్ళు మొక్కుతా అన్నాడు మహి కంగారుగా. అయితే ఆ పిల్లతో తిరగడం మానే అన్నాడు సీరియస్గా. అమ్మో, నా వల్ల కాదన్నా, పొద్దున్నే లేవగానే తన మెసేజ్ కోసం చూస్తా, టిఫిన్ తింటూ తననే తలుచుకుంటా, కాలేజీకి వెళ్ళగానే నా కనులు తన కోసమే వెతుకుతాయి, నన్ను చూసి విద్య సిగ్గుపడుతుంది అనగానే అది చూసి నువ్వు హీరోలా ఫీల్ అయిపోయి కళ్ళెగరేస్తావా అని అడిగాడు ఎగాదిగా చూస్తూ. అంటూ తల ఊపి లంచ్ టైంలో అంటూ ఆగి, వద్దులే ఇది చెప్తే బాగోదు అంటూ నవ్వాడు. అబ్బా ఏముంటుంది, ఒకరి లంచ్ బాక్స్ ఒకరు తీసుకుని తినడమో లేక తినిపించుకోవడమో చేస్తారు అంతేనా అని అడిగాడు ధ్రువ్. అవును, అదో సూపర్ ఫీలింగ్. కాలేజీ అయ్యాక తను కొంచెం ముందుకు వెళ్ళి ఆగుతుంది, నేను నా బండి వేసుకుని తన ముందు ఆపుతా. అక్కడి నుంచి గంట సేపు లోకాన్ని మర్చిపోయి హైదరాబాద్ అంతా చుట్టేస్తాం అన్నాడు. మరి చదువు సంగతి ఏంట్రా అని అడిగాడు వాయిస్ పెంచి. ఏముందన్నా, ముందే ఓ మాట అనేసుకున్నాం, పరీక్షలు నెల ముందు నుంచి షికార్లు ఆపేసి చదువుకోవాలని. ఈ మూడేళ్ళు అయ్యాక ఇంట్లో విషయం చెప్తాం, ఒప్పుకుంటే సరి, లేకపోతే రిజిస్టర్ మ్యారేజ్కి పోవడమే అంటూ అదేదో ఘనకార్యంగా చెప్పాడు. అంతే, ధ్రువ్ పైకి లేచి లాగిపెట్టి ఒక్కటి పీకాడు. చదువుకోమని పంపితే ఇదా నువ్వు చేసేది? First year sports, second year spoken English, third year computer కోర్సులు, ఇవి నేర్చుకోవాలి కానీ ఏం నేర్చుకుంటున్నావు నువ్వు ఆ? అంటూ అక్కడ షాప్ డోర్ మీద ఉన్న ఫోన్ నెంబర్ చూసి, అదే కదా మీ డాడీ నెంబర్ అంటూ ఆ నెంబర్కి కాల్ చేశాడు. వద్దన్నా ప్లీజ్ అంటూ బ్రతిమలాడినా వినకుండా అవతల లిఫ్ట్ చేయగానే, గోపి అంకుల్ నేను ధ్రువ్ తెలుసు కదా అన్నాడు. నువ్వు తెలియకపోవడం ఏంటి బాబు, ఇంటర్లో ఎంసెట్లు ఎక్కడ చూసినా నీ పేరే నీ ఫోటోలేగా, చెప్పు ఏంటి సంగతి అని అడిగాడు. మీరు మీ అబ్బాయిని తీసుకుని ఈవినింగ్ మా ఇంటికి రండి, వీడు దారి తప్పి లూఫ్ లైన్లో పోతున్నాడు, కరెక్ట్ ట్రాక్లో పెడేద్దాం అంటూ కట్ చేసి వెళ్ళిపోయాడు. మహి ఏడుపు మొహం పెట్టాడు.
వాట్ అల్లుడు ఇంత లేట్ అయింది అని అడిగాడు పెసరట్టులోని ఉల్లి ముక్కల్ని తింటూ. చెప్తా కానీ మమ్మీ డాడీ ఏరి అని అడిగాడు. మీ డాడీ స్టేయింగ్ ఇన్ బెడ్రూమ్, me mummy eating in kitchen అన్నాడు. ధ్రువ్ కూర్చుని, లాభం లేదు మామ్స్, మా జనరేషన్ అబ్బాయిలు చెడిపోతున్నారు అన్నాడు. వాట్ జరిగింది అంటూ వాటర్ తాగాడు బుజ్జి. చికెన్ షాప్ నడిపే గోపి అంకుల్ వాళ్ళ అబ్బాయి లవ్ గివ్ అంటూ దారి తప్పాడు మామ్స్ అంటూ అదేదో చేయరాని తప్పులా చూశాడు. హే అవునా, అంత బిగ్ మిస్టేక్ చేస్తుంటే సదరు గోపి ఏం పీకిఫైయింగ్ అని అడిగాడు ఆశ్చర్యంగా బుజ్జి. అందుకే ఆయనకి విషయం చెప్పి ఈవినింగ్ రమ్మన్నాను అన్నాడు. గుడ్ పని చేశావు అల్లుడు, కమిన్ I also టెల్లుతూ అంటూ లేచాడు. రేఖ ఆంటీ చేసిన బిర్యానీ తీసుకుని శ్రీధర్ దగ్గరకు వెళ్ళాడు ధ్రువ్. ధ్రువ్ చేతిలో ప్లేట్ చూసి ఎవరు చేశారు అని అడిగాడు శ్రీధర్ అంకుల్. మమ్మీ అంటూ టేబుల్ మీద ప్లేట్ పెట్టి చైర్ జరిపి రా డాడ్ అన్నాడు. నాకు వద్దురా, మీ మమ్మీ చేసిన పనికి నేనెంత బాధపడ్డానో నీకు తెలియదు. రఘు నా ప్రాణ స్నేహితుడు మాత్రమే కాదు, నా ఆరో ప్రాణం వాడు. అలాంటిది వాడిని చూడకపోతే మాట్లాడకపోతే నాకు ఏదో తెలియని వెలితిగా ఉంది అన్నాడు ఎమోషనల్గా. నిన్ను చూడొద్దని మాట్లాడొద్దని ఎవరైనా చెప్పారా? లేదుగా అన్నాడు. ఎవరు అనడమేంట్రా, నాకే మొహం చల్లడం లేదు, వెళ్ళి ఏం మాట్లాడాలి? మాట్లాడినా ఇది వరకులా క్లోజ్గా ఉండగలనా అన్నాడు చాలా బాధగా. డాడ్, రఘు అంకుల్ గురించి నాకన్నా నీకే బాగా తెలుసు, నువ్వు ఒకసారి వెళ్ళి కలిసిరా డాడ్. తప్పు మన వైపు ఉంది కాబట్టి ముందు మనం మాట్లాడటంలో తప్పు లేదు. ఇంకా మమ్మీ విషయం, నా మీద ప్రేమతో ఒక్కొక్కసారి ఏం చేస్తుందో అది ఎంత దూరం పోతుందో ఆలోచించలేదు. అలా ఆలోచిస్తే ఇన్ని గొడవలు రావు. నువ్వు మమ్మీ మాట్లాడుకోవడం అనేది పూర్తిగా నీ పర్సనల్, బట్ ఇలా తినను వద్దు అని మాత్రం అనకు డాడ్. నువ్వు తినకపోతే నేను మమ్మీ ఇద్దరం తినం, తర్వాత నీ ఇష్టం అంటూ వెళ్ళిపోయాడు. ఇక్కడ ట్విన్స్ ఇద్దరూ బాల్కనీలో చదువుకుంటున్నారు. నిర్మల వచ్చి టీవీ చూస్తున్న రఘు పక్కన కూర్చుని, నాకు మీ పద్ధతి ఏం బాగోలేదండి అన్నది. నేనేం చేశాను అని అడిగాడు సీరియస్గా, తల కూడా తిప్పకుండా. శ్రీధర్ అన్నయ్యతో ఎందుకు మాట్లాడటం మానేయడం, ఎందుకు ఏదో పోగొట్టుకున్నవాడిలా ఇలా డల్గా ఉండటం అన్నది సీరియస్గా. రఘు తల తిప్పి, సరే మాట్లాడతా, వాడేం చేస్తాడు? ఆ డబ్బు ఎక్కడి నుండి తెచ్చావు, ఎందుకు తెచ్చావు, తిరిగి ఇచ్చేయి అంటూ బలవంతం పెడతాడు. మళ్ళీ ధ్రువ్ కూడా వస్తాడు. ఇద్దరు కలిసి మళ్ళీ ఒప్పించే ప్రయత్నాలు చేస్తారు. అది తెలిసి ఆవిడ మళ్ళీ వస్తుంది, మొన్నలాగానే పంచాయతీ పెడుతుంది. అవసరమా ఇదంతా? శ్రీ అంటే నాకు ఆరో ప్రాణం నిజమే, వాడితో మాట్లాడకపోతే నాకు ప్రాణం పోతున్నట్టుంది. వాడికి అలాగే ఉంటుంది. సమస్య మొదలైంది ఎవరి వలనైనా కానీ పరిష్కారం మాత్రం కాలం చేతిలో ఉంది. వంట అయితే వడ్డించు అంటూ లేచి ట్విన్స్ దగ్గరకు వెళ్ళాడు.
తను వెళ్ళేసరికి మయూక మయూర్కి బుక్ పట్టుకుని ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తోంది. నా బంగారు తల్లి అందరి గురించి ఆలోచిస్తోంది. నీకు మంచి ఫ్యూచర్ ఇస్తారా, నిన్ను కళ్ళలో కాదు ప్రాణంగా ప్రేమించే వాడికే ఇస్తా అనుకున్నాడు. అదే టైంకి ధ్రువ్కి పొలమారింది తింటుంటే. బీ కేర్ఫుల్ అల్లుడు, ఎవరో సాలిడ్గా తలుచుకుంటున్నారు అన్నాడు బుజ్జి. శ్రీధర్ ప్లేట్ తీసుకొచ్చి ధ్రువ్ పక్కన కూర్చుని కామ్గా తినడం మొదలుపెట్టాడు. ఈ ఆఫ్ అబ్బి కేమ్ అగైన్ ఏం టెల్లుతాడో అనుకుంటూ గబగబా తినేశాడు బుజ్జి. సాయంత్రం నాలుగు అవుతుండగా గోపి అంకుల్ మహిని తీసుకుని వచ్చాడు. నాతో రండి అంకుల్ అంటూ టెర్రస్ మీదకి తీసుకెళ్లాడు ధ్రువ్. బుజ్జిమామ కూడా దొరికింది ఛాన్స్ అనుకుంటూ ఎగ్గేసుకుంటూ వచ్చాడు. ఏమైంది ధ్రువ్, ఎందుకు నన్ను రమ్మన్నావు? ఎంత అడిగినా మా గన్నాయి నోరు విప్పడం లేదు అన్నాడు ఆయన. ధ్రువ్ జరిగింది చెప్పి, వీడిని ఆ కాలేజీ మాన్పించేయండి, మన పార్కులో మేమంతా ఈవినింగ్ క్రికెట్ వాలీబాల్ ఆడతాం, పంపించండి అంటూ మహీకి మూడు సంవత్సరాల షెడ్యూల్ తానే ఫిక్స్ చేసి ఆయన ముందుంచాడు. బుజ్జిమామ ఎంటర్ అయ్యి, ప్లాంట్ అయి బెండ్ అవ్వంది ట్రీ అయ్యాక బెండ్ అవుతుందా? నో ఛాన్స్, that's why మీరు మా అల్లుడు తెలియనట్లు చేయండి అంటూ మహి చెవి పట్టుకుని, ఏరా పద్దెనిమిది సంవత్సరాలకే లవ్ గివ్ అంటావా అంటూ తన తెంగ్లీష్తో తండ్రి కొడుకులకి పిచ్చెక్కించేశాడు. ఆయన, చాలా thanks Dhruv బాబు, మీ మావయ్య చెప్పింది ఒక్క ముక్క అర్థం కాలేదు, కానీ ఆయన కూడా నీలాగే మా అబ్బాయి మంచి కోసం ఎంత తాపత్రయపడుతున్నారో అర్థమైంది, మీరు చెప్పినట్లే చేశాను అంటూ వెళ్ళిపోయాడు మహి చేయి పట్టుకుని. రే ధ్రువ్, నీకిప్పుడు తెలియదు నా బాధ, ఏదో ఒకరోజు నువ్వు లవ్లో పడతావు, ఆ రోజు నీకు ఇలాగే జరుగుతుంది, నీ లవర్ దూరం అవుతుంది అని తిట్టుకుంటూ వాళ్ళ నాన్నతో వెళ్ళిపోయాడు. నాలుగు రోజుల తరువాత రిత్విక మయు ఇద్దరు కలిసి కాలేజీ అయ్యాక షాపింగ్కి వెళ్ళారు. రిత్వి, thank you యార్, పిలవగానే వచ్చావు, నీ చేత్తో డ్రెస్ సెలెక్ట్ చేయి అన్నది. మయూకి ఎన్ని చూసినా నచ్చడం లేదు. సేల్స్ గర్ల్ కూడా ఏదో ఆలోచిస్తూ పరధ్యానంగా ఉంది. అరగంటలో ఆరు డ్రెస్సులు మార్చింది రిద్వి. ఫైనల్గా మయూక సెలెక్ట్ చేసిన డ్రెస్ నచ్చి ఆ సేల్స్ గర్ల్ చేతికిచ్చి వేరే ఫ్లోర్కి వెళ్ళారు. కొంచెం సేపు తర్వాత బిల్ కౌంటర్కి వెళ్తే వాళ్ళ డ్రెస్ ఇంకా రాలేదు. మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ సేల్స్ గర్ల్ని అడిగారు. ఆ అమ్మాయి మొత్తం వెతికి పక్కనున్న వేరే అమ్మాయిని అడిగింది. ఆ అమ్మాయి, నువ్వే కదా ఇంతకుముందు ఎవరో నచ్చిందంటే ఇచ్చేశావు అన్నది. అది విని రిద్విక, వాట్, నేను సెలెక్ట్ చేసుకుంది వేరే వాళ్ళకి ఇస్తావా, how dare you అని అరిచింది. ఆ అమ్మాయి బెదిరిపోయింది. మయూక అయితే షాక్. నాలుగు నెలలుగా రిత్వికాని చూస్తోంది తను. ఏ రోజు అలా అరవడం కానీ విసుక్కోవడం కానీ చూడలేదు. వెంటనే, హే అంత కోపం దేనికి, వేరే ఇంకోటి తీసుకుందాం అంటూ ఆ అమ్మాయితో అలాంటిది వేరే పీస్ ఇవ్వండి అన్నది. ఆ అమ్మాయి అలాగే అండి అంటూ వెతకడానికి వెళ్ళింది. పది నిమిషాలు దాటినా వెతుకుతూనే ఉంది. రిత్విక, నాన్సెన్స్, వేరే షాప్కి వెళ్దాం పదా అంటూ మయు చేయి పట్టుకుని ఫాస్ట్గా కిందికి వెళ్ళింది.
షాప్లో నుండి బయటకు రాగానే, ఎందుకు రిద్వి ఎప్పుడు లేనిది అంత కోపం వచ్చింది నీకు అని అడిగింది మయూక. లేకపోతే నేను సెలెక్ట్ చేసుకున్న డ్రెస్ ఎవరికో ఎలా ఇస్తుంది తను అని అడిగింది సీరియస్గా. కరెక్టే, నీ డ్రెస్ ఎవరికో ఇచ్చేసింది తను, కానీ లాస్ట్ టైం వచ్చినప్పుడు తనే నీకు ఓపికగా ఎన్ని డ్రెస్సులు చూపించింది, నువ్వే తనకి thanks చెప్పి మరీ వచ్చావు. అలాంటి అమ్మాయి ఈరోజు ఇలా చేసిందంటే అందుకు ఏదో కారణం ఉండే ఉంటుంది. I mean తన పర్సనల్ రీజన్స్ అంటున్నా, కానీ నీ కోపం సడన్గా అయితే వచ్చింది కాదు అంటూ నవ్వింది. అది విని రిద్వి, అలా ఎందుకు అనుకుంటున్నావు మయు అని అడిగింది ఎగాదిగా చూస్తూ. ఎందుకంటే ఎప్పుడు కూల్గా ఉండే నువ్వు అసలు ఏం లేని విషయానికి అంతే కోపం తెచ్చుకోవడం చూసి డౌట్ వచ్చింది అనగానే, బట్ నీ విషయం వేరు మయ్యు, నీ దగ్గర నేను నాలాగే ఉండాలనుకుంటున్నాను, అంతలా నచ్చావు, అందుకే నీకు ముఖ్యమైన విషయం చెప్తున్నా. శ్వేతాకి తెలుసు, బట్ చెప్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అని ఆగాను అంటూ తన కళ్ళలోకి చూసింది. నా రియాక్షన్ పక్కన పెట్టి ముందు మ్యాటర్కి రా అన్నది నవ్వుతూ. అది నేను ఒకరిని లవ్ చేస్తున్నా మయ్యు. ఎవరు అని అడిగింది మయూక నార్మల్గా. ధ్రువ్ అంటూ సిగ్గుపడింది. చెయ్యి, తప్పేముంది ఇందులో, నేను అనుకునేది ఏముంది అంటూ కళ్ళెగరేసింది. అంటే నేను ధ్రువ్ని లవ్ చేయడం నీకు ఇష్టమేనా అని అడిగింది సంతోషంగా. చూడు రిద్వి, ఆ సైకి నాకు పడదు, అంత మాత్రాన అతనేం చెడ్డవాడు కాదు, నాకు అతనికి వంద ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అలా అని నీ ఇష్టాన్ని కాదనే హక్కు నాకు లేదు అన్నది సింపుల్గా. అది విని రిద్వి, అదే మయు నాకు అర్థం కాదు, ప్రతి దానిలో పాజిటివ్ పాయింట్స్ చూసే నువ్వు ఎందుకు ధ్రువ్ విషయంలో నెగిటివ్ చూస్తావు అని అడిగింది ఏమై ఎగ్జైటింగ్గా. నెగిటివ్ మాత్రమే చూస్తే ఏం తల్లి నీకు లవ్ చేయడానికి ఇంకెవ్వరూ దొరకలేదా అని అడిగేదాన్ని. నువ్వు లవ్ చేయని చెప్పేదాన్ని కాదు. మా ఇద్దరి మధ్య శత్రుత్వం ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు, మా చిన్నప్పుడే మొదలైంది. నా సంగతి వదిలే, కానీ ఎప్పుడు చెప్తావు నీ లవ్ గురించి తనకి అని అడిగింది. చెప్తా, ఇప్పుడే కాదు, ఇప్పటికీ నీ వలన అతని దృష్టిలో నా మీద రెండుసార్లు పాజిటివ్ ఇంప్రెషన్ వచ్చింది. ఇలాగే నువ్వు హెల్ప్ చేస్తే తన దృష్టిలో ఒక రేంజ్ అంటూ చేయి పైకి లేపి ఇక్కడ ఉంటా అంటూ నవ్వింది. చేస్తాలే, కానీ లవ్ సక్సెస్ అవ్వాలంటే ఒకళ్ళ మీద ఆధారపడకూడదు. నీ ఓన్గా నువ్వే అతని ఇష్టాయిష్టాలు తెలుసుకుని అతనికి దగ్గర అవ్వడానికి ట్రై చేయాలి, పదా అంటూ బండి స్టార్ట్ చేసింది. రిత్వి వెనక ఎక్కి, అలా అయితే ధ్రువ్కి ఎవరంటే ఇష్టం అని అడిగింది. వాడి టేస్ట్లు గట్రా అడగాల్సింది నన్ను కాదు, మా తమ్ముడిని అంటూ బండి పోనిచ్చింది. నెక్స్ట్ డే మయూక చిన్న కాలేజీ నుండి వచ్చే దారిలో సేమ్ అదే షాప్ దగ్గర కొంచెం దూరంలో మహి ఇంకా ఆ సేల్స్ గర్ల్ గొడవ పడుతూ కనిపించారు.
మయూక వాళ్ళ ముందు బండి ఆపి దిగింది. తనని చూసి ఇద్దరు షాక్ అయ్యారు. నువ్వేంటి మహిదర్ తనతో గొడవ పడుతున్నావు అని అడిగింది ఎగాదిగా చూస్తూ. ఏం చెప్పను మయూక, ఇదంతా ఆ ధ్రువుగాడి వల్లనే వచ్చింది అనగానే చిన్నాకి కోపం వచ్చింది, ధ్రువుని గాడు అని సంబోధించాడని. మయూక పక్కనే ఉండేసరికి తమాయించుకుని ధ్రువ్ ఏం చేశాడు అని అడిగాడు ఆశ్చర్యంగా. మహి ధ్రువ్ చేసిందంతా చెప్పి, అసలు వాడికెందుకు నా సంగతి, స్టేట్ ర్యాంకర్ అనే పొగరు ఈడియట్కి అంటూ తిడుతుంటే చిన్న తట్టుకోలేక, నువ్వు మాత్రం ఇంత చిన్న వయసులో లవ్ అనడం కరెక్టా అని అడిగాడు కోపంగా. పక్కనే ఉన్న అమ్మాయి, అక్క నిన్న మీరు వచ్చినప్పుడు ఇదిగో ఈ విషయం గురించి ఆలోచిస్తూ పొరపాటు చేశాను అన్నది. అంతలో మహి, వాడు చెప్పాడని మా అయ్య ఆ కాలేజీ మాన్పించేసి వేరే కాలేజీలో చేర్పిస్తాడంట అన్నాడు పళ్ళు కొరుకుతూ. మా ఇంట్లో ఈ మధ్య మా నాన్నగారికి ఆరోగ్యం సరిగా లేక నెల రోజుల నుంచి కాలేజీ అవ్వగానే ఇక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తున్నా. నిన్న మీ ఫ్రెండ్ అలా వెళ్ళిపోవడంతో మా ఓనర్ నాకు వార్నింగ్ ఇచ్చాడు అంటూ బాధగా చెప్పింది. అసలు మీకు ఏమంత వయసు ఉందని లవ్ గివ్ అంటూ తిరుగుతున్నారు, ముందు చదువుకోవాలి కానీ. అదే కదా ధ్రువ్ చెప్పింది అన్నాడు చిన్న. వాడెవడు అసలు, వాడికేం పని అంటూ కోపంగా అరిచాడు మహి. తప్పు నీది కూడా ఉంది మహిదర్ అన్నది సీరియస్గా మయు. అతను సీరియస్గా చూస్తుంటే, మా తమ్ముడు చెప్పినట్లు నువ్వు చదువు మీద దృష్టి పెట్టాలి కదా మరి. సరే లవ్ చేసుకున్నారు, అది మీ ఇష్టం, ఆ విషయం ధ్రువ్కి ఎలా తెలిసింది అని అడిగింది. నేనే చెప్పాను, అది కూడా వాడు మా ఇద్దరిని చూశాడు కాబట్టి అనగానే, ఆ చూస్తే మాత్రం నువ్వు మీ లవ్ హిస్టరీ ఆయన ముందు రీల్ వేసి ఉంటావు, ఇంకేముంది మీ ఇంట్లో పోస్ట్ చేశాడు తను, ఇప్పుడు తనతో ఎందుకు గొడవ పడుతున్నావు అని అడిగింది ఎగాదిగా చూస్తూ. అదే అక్క, నేను కూడా ఇంకెప్పుడు కలవకు అని చెప్పా, అందుకే నాతో పోట్లాడుతున్నాడు అన్నది ఏడుస్తూ. నీ పేరేంటి అని అడిగింది మయూక. విద్య అంటూ చిన్నగా చెప్పింది. మయూక వాళ్ళిద్దరి వైపు చూస్తూ, ఈ వయసులో మన మనసుకి ఏది ఆనందం ఇస్తుందో అటు పరుగులు పెడతాం, ఏది సంతోషం ఇస్తుందో అదే కోరుకుంటాం. కానీ దాని వెనుక ఉండే సమస్యలని చూసేంత మెచ్యూరిటీ లెవెల్ మనకి ఉండదు. మహిదర్, నువ్వు మీ నాన్నతో మాట్లాడు. ఫ్రెండ్స్తో గొడవైతేనే మనం వాళ్ళని బ్రతిమలాడతాం. ఏ పేరెంట్స్కి కోపం వస్తే వాళ్ళని బ్రతిమలాడటంలో తప్పేముంది అనగానే, అంటే ఏంటి, ఆయన నేను బ్రతిమలాడి విద్యని మర్చిపోయి ఆ ధ్రువ్ చెప్పినట్లు చెయ్యాలా? చచ్చినా చేయను. అందుకే మేమిద్దరం ఇంట్లో నుంచి వచ్చేసి పెళ్లి చేసుకుంటాం. నేను మార్నింగ్ కాలేజీకి వెళ్ళి ఈవినింగ్ ఇలా జాబ్ చేస్తా, అప్పుడు తెలుస్తుంది మా అయ్యకి నా విలువ అన్నాడు సీరియస్గా. మయూక మయూర్ ఒకరినొకరు ఆశ్చర్యంగా చూస్తున్నారు ఆ మాటలకి. వీడికి ధ్రువే కరెక్ట్ అనుకున్నాడు చిన్న. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మీ వయసేంటి, అప్పుడే పెళ్ళేంటి, అసలు నువ్వు పక్కకి జరుగు అంటూ మహిని తోసి, ఏం విద్య నువ్వు ఒప్పుకుంటావా తను చెప్పిన దానికి అని అడిగింది ఎగాదిగా చూస్తూ. తను ఇప్పుడే ఇలా మాట్లాడటం నిన్నటి వరకు మేము అనుకున్నది చదివి మంచి జాబ్ సంపాదించి అప్పుడు పెళ్లి గురించి ఆలోచించాలని అన్నది తను బాధగా. నేను చెప్పేది వినాలి అనే రూల్ లేదు, అలాని నేను చూస్తూ కూర్చోలేను. మహిదర్, నువ్వు మీ నాన్నకి చెప్పు, నిజంగా నీది సీరియస్ లవ్ అయితే చదువు అయిపోయి జాబ్ సంపాదించే వరకు విద్యకి దూరంగా ఉంటానని, బట్ అదే కాలేజీలో చదువుతానని, బయట ఎక్కడా విద్యతో తిరగకు ఈ మూడేళ్ళు, కష్టపడి చదువు, ధ్రువ్ చెప్పినట్లు అన్నీ నేర్చుకో, అది నీకే మంచి ఫ్యూచర్ ఇస్తుంది. అసలు పెళ్ళి అనే ఆలోచన తుడిచే ముందు. ధ్రువ్ చెప్పిన విధానం తప్పు, కానీ తను చెప్పింది కరెక్టే. ముందు కెరీర్లో సెటిల్ అవ్వండి. మీది నిజమైన ప్రేమ అయితే అదే మిమ్మల్ని గెలిపిస్తుంది. తర్వాత మీ ఇష్టం. పద తమ్ము అంటూ వెళ్ళిపోయింది. మహిదర్ విద్య ఒకరినొకరు చూసుకున్నారు ఆశ్చర్యంగా కమ్ ఆనందంగా. రెండు రోజుల తరువాత లంచ్ తర్వాత పీరియడ్ లేకపోవడంతో కాలేజీ గార్డెన్లో కూర్చుని సీరియస్గా నోట్స్ రాసుకుంటోంది మయూక. రిత్విక, శ్వేత, సుష్మా కొంచెం దూరంలో ఫోన్లో గేమ్ ఆడుకుంటున్నారు. హాయ్ మయూక అంటూ వచ్చాడు బబుల్ గమ్, అదే సుజిత్. మయూక హాయ్ అన్నది సీరియస్గా. If you don't mind నీతో పది నిమిషాలు మాట్లాడాలి మయూక అని అడిగాడు. ఒక నిమిషం అయిపోయింది అంటూ పేజీ తిప్పింది. సుజిత్ కళ్ళెగరేసి చాలా టఫ్ అనుకుంటూ, ఎలక్షన్స్కి రేపటి నుంచి క్యాంపెయిన్కి పర్మిషన్ ఇచ్చారు, నీ సపోర్ట్ కావాలి అని అడిగాడు. నీకెప్పుడో చెప్పాను, నువ్వు ఏదైనా మంచి పని చేయి, నీకు మాత్రమే మంచి అనిపిస్తే సరిపోదు, కాలేజీలో అందరికీ నచ్చాలి, అప్పుడే నీకు నా సపోర్ట్తో పని లేదు అన్నది సీరియస్గా. అయితే ఏం చేయాలి నువ్వే చెప్పు అన్నాడు. ఏడ్చినట్టుంది. పోటీ చేస్తోంది నువ్వు, ఏం చేయాలో నేనెందుకు చెప్తాను అంటూ రాయడం ఆపి తన వైపు చూసింది. మయూక నుంచి వచ్చే అరోమా ఫ్లేవర్స్కి, తన చూపులోని సీరియస్నెస్కి, ఇంకా తన యాటిట్యూడ్కి పిచ్చెక్కిపోతున్నాడు పిల్లోడు. మరి సపోర్ట్ అంటే అదే కదా అన్నాడు. మయూక కూర్చొనే ఉంది, తను మాత్రం నిల్చోనే ఉన్నాడు. అసలు నేనెందుకు సపోర్ట్ చేయాలి? నీకు మంచి పని అంటే ఏంటో కూడా తెలియదు, అలాంటిది కాలేజీ లీడర్గా ఎందుకు నిల్చుంటున్నావు? ఎవరి మీదనో ఉండే కోపం కోసం ఈగోతో నిన్ను నువ్వు ఇబ్బంది పెట్టుకోవడం కూడా బాగోలేదు. ఇంక నీ టెన్ మినిట్స్ అయిపోయాయి, లగించు అంటూ మళ్ళీ రాసుకోవడంలో మునిగింది. సుజిత్ కామ్గా వెళ్ళిపోవడం చూసి, రెండు నెలలుగా ఇదే తంతు, వస్తాడు, మయూకకి ఏదో చెప్తాడు, అది రివర్స్లో నాలుగు ఇస్తుంది, ఇలా మొహం వేలాడేసుకొని వెళ్తాడు అంటూ నవ్వింది సుష్మా. హే సుజిత్ అంటూ పిలిచింది రిత్విక. వాడినెందుకు పిలుస్తావు అంటూ చిరాగ్గా చూసింది శ్వేత. అసలు గురుడి ప్రాబ్లం ఏంటో కనుక్కుందాం అంటూ నవ్వింది రిత్విక. సుజిత్ వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏంటి పేరు పెట్టి పిలుస్తున్నావు అని అడిగాడు సీరియస్గా. మరి మయూక పిలిస్తే ఓకేనా అని అడిగింది రిత్విక. అది నీకు అనవసరం, ఇంకోసారి నన్ను అంటూ ఆగి మయూక చెప్పింది గుర్తొచ్చి ఆగిపోయాడు. ఇప్పుడు వీళ్ళని తిడితే సపోర్ట్ చేయడం కాదు కదా, ఆ ధ్రువ్ వైపు వెళ్తారు అనుకుంటూ, ఓకే మీ ఇష్టం, call me Sujith, no problem, ఇంతకీ ఎందుకు పిలిచావు అని అడిగాడు నవ్వుతూ.
శ్వేత సుష్మ ఆశ్చర్యంగా చూస్తుంటే, అది సరే, ఎందుకు ఎప్పుడు మా మయూకాకి ఏదో చెప్పాలని గెంతుకుంటూ వచ్చి తనతో మాట్లాడగానే గాలి తీసేసిన బెలూన్ లాగా వెళ్ళిపోతావు అని అడిగింది. రిత్విక అలా అడుగుతుంటే, నువ్వు మాత్రం కాలేజీ జాయిన్ అయిన కొత్తలో తాబేల్లాగా ఉండేదానివి, ఇప్పుడు జెట్ స్పీడ్లో ఉన్నావుగా అన్నాడు సుజిత్. ఆ ధైర్యం మా మయు వలన వచ్చిందే అంటూ నవ్వింది. అదే మయూకాలో స్పెషల్, ఎవరిని ఇంప్రెస్ చేయాలనుకోదు, కానీ తను అంటే అందరికీ ఇష్టమే, నాకు కూడా అంటూ వెళ్ళిపోయాడు. గురుడు డీప్ లవ్లో ఉన్నాడు అన్నది రిద్వి. మరే కాకపోతే అది ఎప్పటికీ వన్ సైడ్ లవ్వే అన్నది శ్వేత. అలా ఎందుకు అనుకుంటున్నావు అన్నది రిత్వి. కాకపోతే మయూకతో అంత ఈజీ కాదు, తనని లవ్ చేయడం కాదు కదా, తన పక్కన నిలబడే అర్హత కూడా లేదు వాడికి అన్నది సీరియస్గా. అంటే ఏంటి, మయూక ఎప్పటికీ లవ్ చేయదనా అన్నది రిత్వి. అదేమో తెలియదు కానీ తనకి నచ్చాలంటే మాత్రం చాలా కష్టం అబ్బా అంటూ మయూక దగ్గరకు వెళ్ళింది. ఏంట్రా మహి, కొత్త కాలేజీలో జాయిన్ అవుతున్నావా అని అడిగాడు ధ్రువ్. ఈవినింగ్ తన దగ్గరకు స్పోకెన్ ఇంగ్లీష్ కోసం వచ్చిన మహిధర్తో. లేదన్నా, అదే కాలేజీ, అదే అమ్మాయి, అదే మహి, నువ్వు పని కానీ అన్నా అన్నాడు. ఏ రోయ్, వాయిస్లో బేస్ మారింది, what the story అని అడిగాడు బుజ్జి మామ. వాయిస్లో కాదంకుల్, నా ఫ్యూచర్కి బేస్ స్ట్రాంగ్ చేస్తున్నాలే కానీ నువ్వు మొదలు పెట్టు అన్నా అంటూ బుక్ తెరిచాడు మహి. స్పోకెన్ ఇంగ్లీష్ అంటే బుక్లో రాసేది కాదు, మాట్లాడితే వచ్చేది. సో నీ గురించి ఇంగ్లీష్లో సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇచ్చుకో చెప్తా అన్నాడు ధ్రువ్. మహి చెప్తుంటే బుజ్జిమామ టెర్రస్ మీద అటు ఇటు నడుస్తూ సడన్గా చూసేసరికి ఎదురు టెర్రస్ మీదకి మయూక, రిత్విక, శ్వేత కనిపించారు. ఈ ఆడలేడీస్ దర్శనమేంటో అంటూ చిరాగ్గా మొహం పెట్టి వెనక్కి తిరిగాడు. అడుగో ఆయనే సైక్కి మావయ్య, వాళ్ళ పేరెంట్స్ తర్వాత సైక్ ఇష్టపడేది ఆయన్నే అన్నది మయు బుజ్జిమామని చూపిస్తూ. నీకు బాబాయ్ అవుతాడు అన్నది శ్వేత. మా తమ్ము చెప్పిన దాన్ని బట్టి ఆయన లవ్ ఫెయిల్యూర్ క్యాండిడేట్, ఆడవాళ్ళంటే గిట్టదు అన్నది మయు. సో ఈయన ద్వారా నువ్వు ధ్రువుని చేరుకోలేవు. నెక్స్ట్ అన్నది శ్వేత. శ్రీధర్ అంకుల్ సైక్ వాళ్ళ డాడ్. ఆ ఇంట్లో మంచి వాళ్ళు ఎవరు అనే ప్రశ్న వేస్తే one and only Sridhar uncle అన్నది మయు. అంటే ఏంటే ఇది ప్రేమించే సీనియర్ సార్ మంచోడు కాదనా నీ ఉద్దేశం అని అడిగింది శ్వేత. అబ్బా అది కాదే, నా ఒపీనియన్ చెప్పా, ఆడియన్స్ పోలో చెప్పలేదు అనగానే అయితే అంకుల్ ద్వారా ధ్రువ్కి దగ్గరవ్వచ్చు అన్నది శ్వేత. కానీ నా వలన అంకుల్ ఆంటీ మాట్లాడుకోవడం లేదని ఆ సైక్ చెప్పాడు. ఇప్పుడు అంకుల్ మూడ్ ఎలా ఉందో మరి అంటూ భుజాలెగరేసింది మయు.
అయితే నీకు మిగిలింది వాళ్ళ అమ్మనే. రేఖ ఆంటీ పొగరికి బ్రాండ్ అంబాసిడర్ ఆవిడ అన్నది శ్వేత. సైక్కి తన మమ్మీ అంటే ప్రాణం, ఆమె ఏది చెప్తే అది చేస్తాడు చాలా వరకు అన్నది మయు. ధ్రువ్ గురించి తెలీదు తెలీదు అంటూనే మొత్తం చెప్తున్నావుగా అన్నది రిత్విక నవ్వుతూ. ఒక వ్యక్తి గురించి తెలియాలి అంటే తన ఫ్రెండ్స్ని కాదు శత్రువులను అడగాలి అంటారు, ఎందుకో తెలుసా అన్నది శ్వేత రిత్వి వైపు చూస్తూ. అంటూ తల అడ్డంగా ఊపింది రిత్విక. ఎందుకంటే వాళ్ళతో గొడవ పడటానికి వాళ్ళ ప్రతి విషయం తెలుసుకుంటారు కాబట్టి. లైక్ మయు అంటూ నవ్వి, అలాగే దీని గురించి సీనియర్ సార్కే ఎక్కువ తెలిసినా ఆశ్చర్యపోవక్కర్లేదు అంటూ మయు వైపు చూసి కన్ను కొట్టింది. మరదే మరి, నా గురించి వాడికి ఏం తెలియదు, అందుకే సైక్ అంటాను వాడిని అంటూ మూతి బిగించింది. బుజ్జి మామకి డౌట్ వచ్చి వెనక్కి తిరిగి చూసేసరికి ముగ్గురు ధ్రువ్ వైపు చూస్తూ ఏదో చెప్పుకుంటూ నడవడం కనిపించింది. అంతే, అమ్మా ఏదో బిగ్ స్కెచ్ వేసి ఫయింగ్ అనుకుంటూ అల్లుడు అంటూ ధ్రువ్ చేయి పట్టుకుని బరబరా కొంచెం దూరం లాక్కెళ్ళి there look అంటూ వాళ్ళ వైపు చూపించాడు. అప్పుడు చూశాడు ధ్రువ్ ముగ్గురిని. ధ్రువ్ చూడటం చూసి రిద్వి సిగ్గుతో, శ్వేత భయంతో చట్టుకున్న వెనక్కి తిరిగారు. మయూక మాత్రం పొగరుతో ఇలాగే చూస్తోంది. లుక్కవా, ఆ త్రీ మంకీస్ నీ అబౌటే తాకుతున్నారు అన్నాడు. ఇంకేముంటుంది మామ్స్, ఆ డెవిల్ ఉందిగా గొప్పగా చెప్పి ఉంటుంది. నేను ఇంట్రెస్ట్తో కలిపి కొట్టాను అమౌంట్, దెబ్బకి అంతా అలా పడిపోయారు అంటూ అన్నాడు. నో అల్లుడు, it does not seem that like, ఇంకేదో ఉందనిపిస్తోంది అన్నాడు సీరియస్గా. ఇంకేముంటుంది మామ్స్, వాళ్ళ మొహం, నువ్వు ఎక్కువ ఊహించుకోకు అంటూ వెళ్ళిపోయాడు. ఇలా కాదు నేనే ఆస్కుతా అంటూ టెర్రస్ చివరికి వెళ్ళి this is not fair అన్నాడు సీరియస్గా. మీ బాబాయ్ పిలుస్తున్నాడు చూడు అంటూ రిత్విని డింగుమని బుజ్జి వైపుకు తిప్పింది. ఏ గర్ల్స్ అంటూ కళ్ళు మూసుకుని మీ త్రీస్ గెట్ అవుట్ అన్నాడు సీరియస్గా. రిత్వి శ్వేత షాక్ అయ్యారు ఆ మాట విని. హలో మాస్టారు, కాస్త తట్టుకోండి, మేమేమీ మీ ఇంటికి రాలేదు, కనీసం మీ బ్లాక్ టెర్రస్ కూడా ఎక్కలేదు, ఇది మా బ్లాక్ మా టెర్రస్, వెళ్ళి పని చూసుకోండి అన్నది మయూక. బుజ్జి కళ్ళు తెరిచి you girls మా అల్లుడి వైపు why looking అని అడిగాడు. మా కళ్ళు మా ఇష్టం, అయినా మేము మీ గిల్లుడిని చూడటానికి రాలేదు, మా రిత్వికి ఈ ఏరియా చూపిస్తున్నా అన్నది సీరియస్గా. గిల్లుడా అనుకుంటూ రిత్విని చూస్తూ ఈ గర్ల్ ఏదో తేడా కొట్టిఫైయింగ్, that day కూడా అల్లుడితో హొయలు పోయింది, ఎందుకైనా మంచిది అక్కకి టెల్లేస్తా అనుకుంటూ గబగబా కిందికి వెళ్ళాడు. ఈ బుజ్జిమామ కిందకి వెళ్ళి రేఖా ఆంటీతో ఏం చెప్తాడో ఏం చేస్తాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.